అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much.
ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ రోజు నేను రోజు లేచే టైం కంటే కూడా కొంచెం తొందరగానే లేచాను. ఇంకా పనులన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ బయట వాకళ్ళు అవి కూడా తుడుచుకుంటున్నాను. మల్లెపూ సీజన్ స్టార్ట్ అయ్యింది కదా, మల్లి చెట్లన్నిటికీ కూడా పువ్వులు పూయడం అయితే స్టార్ట్ అయిపోతాయి. కొన్ని చెట్లు పువ్వులు బాగానే పూస్తాయి, కానీ కొన్ని చెట్లకి మనం ఎంత జాగ్రత్తగా మందులు అవి కొట్టి ఎన్ని చేసినా కానీ పువ్వులు అస్సలు పూయవు. మల్లి చెట్టు దూసిన తర్వాత ఆకు చిగురించేటప్పుడు మనం చెట్టుకి వాటర్ అస్సలు వేయకూడదు. వాటర్ వేసేసామంటే ఆకు బలంగా వచ్చేసి మొగ్గ తొడగకుండా ఆకే పెరిగిపోతూ ఉంటుంది. అదే మనం వాటర్ వేయకుండా ఉన్నాము అంటే ఆకుతో పాటు మొగ్గ కూడా తొడుగుతుంది. అప్పటి నుంచి వాటర్ వేసుకుంటే మొగ్గ పెద్దదిగా ఎదిగి పువ్వులు బాగా పూస్తాయి. వాకిళ్ళవి తుడుచుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. కుళాయి వస్తుంది. ఈలోపు బట్టలు ఉతికేసి ఆరబెట్టేసుకుంటే డ్రమ్ముల్లోకి బిందెల్లోకి అది కూడా వాటర్ పట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ బట్టలు ఉతికేసి ఆరబెట్టేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా బాగా రొట్టెలాగా పెరిగిపోయింది. అది నేల మీదకి పడిపోతుంది. ఇంకా మట్టి నేల అయితే లేదు, కుండీలో మొత్తం నిండిపోయింది. ఎండకి ఎండిపోయినట్టు అయిపోతుంది కదా అని చెప్పేసి మొత్తం కూడా కట్ చేసేసాను. లైన్గా 4 కుండీలు పెట్టి 4 రకాల మొక్కలు వేద్దామని చెప్పి అయితే పెట్టాను. ఒక కుండీలో పుదీనా వేస్తే ఒక కుండీలో ఉండకుండా అన్ని కుండీల్లోకి పుదీనాయే వచ్చేసింది. దాన్నేమో కట్ చేద్దాము అంటే కట్ చేయబుద్ధి లేదు, అందుకే ఇంక అలాగే ఉంచేసాను. కుండీల్లో అయితే ఇంక పుదీనా అలాగే ఉండిపోయింది. కింద వరకు ఉన్నది మాత్రమే కట్ చేసేసాను. అక్కడ ఎండిపోయిన ఆకులు మట్టి అలా ఉంటే అదంతా నీట్గా తుడిచేసి ట్యాప్ పెట్టి నీట్గా కడిగేసి ఆ తర్వాత గదులవి నీట్గా తుడిచేసుకొని ఫ్రెష్ అయిపోయి ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి సమ్మర్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనే చెప్పాలి. చద్దన్నం రోజు తింటే మనకి వేడి చేయకుండా చలవ చేస్తుంది. కానీ వైట్ రైస్ ఎక్కువగా తింటుంటే షుగర్లు బీపీలు అవి వస్తున్నాయి, వెయిట్ పెరిగిపోతున్నారని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు వైట్ రైస్ తినట్లేదు. మన తాతయ్యలు నానమ్మలు బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలు దోశలు పూరీలు అటువంటివి ఏమి తినేవారు కాదంట అప్పట్లో. ఇలా ఎర్లీ మార్నింగు చద్దన్నమే తిని ఎంతో బలంగా ఉండేవారు. ఇప్పుడు అదే తింటుంటేనేమో మనకి రకరకాల రోగాలు అంటున్నారు. వైట్ రైస్కి బదులుగా జొన్న అన్నం, కొర్రలన్నం, రాగి అన్నం అలా వండుకొని అందులోకి మజ్జిగ వేసుకుని తింటే హెల్త్కి మంచిదేమో. ఈసారి అలా ట్రై చేయాలి.
మనం పెరుగన్నం మామూలుగా పెరుగు వేసుకుని తినే కంటే కూడా నైట్ అన్నంలో పాలు వేసి కొంచెం పెరుగు వేసి తోడు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఇలా మార్నింగ్కి పెట్టుకున్నామంటే అది హెల్త్కి చాలా మంచిదంట. అలా తోడు పెట్టాను. అదే బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తినేసాము. సండే కదా, నాన్ వెజ్ కంపల్సరీగా ఉండాలి. ఇంటి దగ్గరికి పచ్చిరొయ్యలు వస్తే 50 రూపీస్ అయితే తీసుకున్నాము. అవి తీసుకున్నప్పుడేమో కొన్ని అయినా కనిపించాయి. అవి చేసిన తర్వాత ఒక కోడిగుడ్డు అంత సైజు కూడా రాలేదు. అవి అలా చేసిన తర్వాత రాలేదు అనుకుంటే డైరెక్ట్గా పచ్చిరొయ్యలు కూరలో వేస్తుంటే కొంచెం నీసు స్మెల్ కింద కర్రీ టేస్ట్ అంత బాగుండట్లేదు. అందుకని చెప్పి ఉప్పు వేసి ఉడికించేస్తున్నాను. ఉడికించిన తర్వాత మొత్తానికి అసలు 50 రూపీస్ కంటే 50 రొయ్యలు కూడా రాలేదు. ఇంకా అవి ఒక సైడ్కి పెట్టేసి పుదీనా మొత్తం ఆకులన్నీ కూడా కట్ చేసేసి ఒక పళ్ళెంలో వేసి ఎండబెట్టేద్దామని చెప్పేసి అదంతా కూడా దూసేస్తున్నాను. ఒకసారి నీట్గా కడిగేస్తే మట్టి అది ఉంటే అదంతా పోతుంది. మొత్తం ఎండిపోతే ఒక డబ్బాలో వేసుకుంటే కూరల్లో అది కూడా వేసుకోవచ్చు టీ పెట్టుకున్నప్పుడు. అలానే ఇప్పుడు టీ కాఫీలు మానేసి ఎర్లీ మార్నింగ్ కొన్ని తులసాకులు, పుదీనా ఆకులు, చిన్న అల్లం ముక్క, చిన్న దాల్చిన చెక్క ముక్క అలాగ టీలాగా మరగపెట్టుకొని ఉదయం అది తాగితే హెల్త్కి చాలా మంచిది అంటున్నారు. పుదీనా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ప్రతిసారి బయట కొనుక్కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఒక కుండలో వేసుకుంటే మంచిగా పెరుగుతుంది. పుదీనా అంతా కూడా కోసేసి కడిగేసి ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నాను. ఎండాకాలం స్టార్ట్ అయింది అంటే అందరూ కూడా వడియాలు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. వడియాలు అయిపోయిన తర్వాత కూర కారాలు, పచ్చడి కారాలు అన్నీ ఆడించుకోవడం, కొబ్బరి నూనెలు ఆడించుకోవడం, ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టుకుంటారు కదా. నేను కూడా ఈరోజు పిండి వడియాలు అయితే పెడుతున్నాను. అవి కూడా కూర వండుకోవడానికి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇప్పటివరకు ఎప్పుడు వడియాలు అవి కూడా పెట్టలేదు. అమ్మ ఆల్రెడీ కూరకి పెసరొడియాలు అయితే పెట్టేసింది. నేను బియ్యపిండి ఉంది కదా, ఒక గ్లాస్ పిండితో ట్రై చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే పెడుతున్నాను. ఒక గ్లాసు రవ్వ కాదు పిండి కాదు అన్నట్టుగా ఉండాలి. నేను ఇంట్లో వర్ణూకకు ఆడించుకున్నది ఉంటే అది మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని జల్లించుకోకుండా పిండిలాగా రవ్వలాగా ఉండేలాగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గ్లాసు పిండికి 5 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. 4 గ్లాసులు మనం పిండి ఉడికించుకునే గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఒక గ్లాసు వాటర్ని మనం బియ్యం పిండిలో వేసుకొని మిక్స్ చేసుకొని వాటర్ మరిగిన తర్వాత బియ్యపిండి మిశ్రమాన్ని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఒక 10-15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పిండి ఎంత బాగా ఉడికించుకుంటే వడియాలంత గుల్లగా వస్తాయి. జిగురుగా వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. పిండి ఉడికించుకునే విధానంలోనే వడియాలు అనేవి ఉంటాయి. చాలా simple process.
ఇంగ్రీడియంట్స్ కూడా పెద్ద ఎక్కువ ఏమీ ఉండవు కదా, ఓన్లీ బియ్యం పిండితో చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. వీటితో కూర వండుకోవడానికే కాదు, పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఈవినింగ్ టైంలో అది కూడా ఏపివ్వడానికి చిన్న చిన్న వడియాలు పెట్టుకుంటే బాగుంటాయి. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూర వండాలనుకున్నప్పుడు ఇలాంటి వడియాలు ఉంటే గబుక్కుని కూర వండడానికి అది కూడా బాగుంటాయి. వర్షాకాలంలో అయితే ఇలా వడియాలు పెట్టుకున్నామంటే ఆ ఎండకి ఎండవు. ఎండాకాలంలో అయితే మార్నింగ్ పెట్టుకున్నామంటే సాయంకాలానికి ఎండిపోతాయి. అందుకనే పెద్దవాళ్ళు ఎండాకాలంలో సంవత్సరానికి సరిపడా వడియాలన్నీ పెట్టుకొని డబ్బాల్లో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకుంటారు. పిండి ఉడికిన తర్వాత కొంతసేపు చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకోవాలి. పెసరొడియాల్లాగా చేత్తో పెట్టుకోవాలి కదా. జారుగా ఉండి పిండి వడియాలు చీర మీద వేసే వడియాలు అయితే అది వేడి చల్లారకుండా చిక్కబడిపోతుందని చెప్పేసి ఫాస్ట్గా వేడి మీదే వేసేస్తారు. ఇదైతే పెసరొడియాల్లాగా కొంచెం చల్లారిన తర్వాతే పెట్టుకోవచ్చు కాబట్టి కొంచెం నీళ్ళు తడి చేసుకుంటూ పూర్తిగా చల్లారనివ్వకుండా కొంచెం గోరువేడిగా ఉన్నప్పుడే ఇలా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టేసుకోవచ్చు. క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ పెట్టుకోవచ్చు. నేనైతే బియ్యం సంచి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసి ఒకసారి నీట్గా వాటర్లో పెట్టి గుంజేసి ఆ తర్వాత వడియాలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ వడియాలే కాదు, ఎన్ని రకాల వడియాలు పెట్టుకుంటారో కదా. జంతికలు వడియాలు, ఆవురు వడియాలు, అలానే మినపప్పడాలు, టమాటా వడియాలు, అలా రకరకాల వడియాలు పెడతారు. అప్పడాలు పెట్టుకోవడం నేర్చుకోవాలి. అప్పడాలు ఎప్పుడైనా బయట కొనుక్కోవడమే తప్ప ఎవరు పెట్టుకున్నప్పుడు మా సైడ్ అయితే చూడలేదు. కొంతమంది అయితే అప్పడాలు కూడా చాలా ఈజీగా పెట్టేస్తారంట. ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందేమో, యూట్యూబ్లో అప్పడాలు తయారీ అని చూసామంటే చాలా వీడియోలు వచ్చేస్తాయి. కానీ అప్పడాలు అంతే ఇష్టం ఉండదు, అందుకనే వాటిని అయితే ట్రై చేయను. ఇంకా వడియాలు పెట్టేసి ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నాను. అవి కూడా సంచి మొత్తం నిండిపోతుంది అనుకున్నాను, కానీ తక్కువ పిండే ఉడకపెట్టడం వల్ల సంచి కూడా నిండలేదు. ఇంకా వడియాలు పెట్టేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఒక గ్యాస్ మీద ఏమో రైస్ కడిగి పెట్టేసి పచ్చిరొయ్యలు ముందుగానే చేసి పెట్టేసుకున్నాను కాబట్టి వంకాయలు కట్ చేసేసుకొని vankaya pachireyalu అయితే వండుతున్నాను. వంకాయ కూరలో పచ్చిరొయ్యలు వేసుకుని వండుకుంటే కాంబినేషన్ బాగుంటుంది. అలానే మామిడికాయ పచ్చిరొయ్యలు కూడా చాలా బాగుంటుంది. అలానే బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు పెట్టుకున్నా బాగుంటుంది. పచ్చిరొయ్యలు ఏ కూరగాయ కూరలో వేసుకున్నా కానీ కూర మనం కొంచెం సరిగ్గా వండకపోయినా కూడా కూర టేస్ట్ బాగుంటుంది. అవి చెరువు రొయ్యలు కాదు కానీ గోదావరి రొయ్యలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే గోదావరి రొయ్యలు ఎక్కువగా దొరుకుతాయి. ఇక్కడైతే చెరువు రొయ్యలే దొరుకుతాయి. ఈరోజు మేము తీసుకున్నవి చెరువు రొయ్యలే అనుకుంటా.
ఇంకా అవి కూర అయితే వండేస్తున్నాను. అలానే చారు కానీ పప్పు చారు అయితే పెడుతున్నాను. మా వారికి చారు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను కొంచెం కందిపప్పు పెసరపప్పు ఫ్రై చేసేసుకొని పొడిని చేసి పెట్టుకుంటాను. అది చారు పెడదాం అనుకున్నప్పుడు ఒక స్పూను వాటర్లో నానబెట్టుకొని చారుకి మొత్తం పెట్టేసి అది కూడా వేసేసి పప్పు చారులాగా, చారు కాదు పప్పు చారు కాదు అన్నట్టుగా పెట్టేస్తాను. ఇంకా వంట అయిపోయింది. నాన్ వెజ్ కుక్ చేసినప్పుడు కంపల్సరీగా గ్యాస్ అంతా నీట్గా సబ్బు పెట్టేసి కడిగేసుకుంటాను. అలాగే కడిగేసుకొని నీట్గా తుడిచేసుకొని గిన్నెలు అవి బయట పెట్టేసుకొని వంటగది నీట్గా తుడిచేసుకొని ఇంకా తర్వాత భోజనాలు అయితే చేసేస్తున్నాము.
భోజనం చేసేసిన తర్వాత కొబ్బరి నూనె కోసం ఒక 25 కొబ్బరికాయలు ఉంటే అవి కొట్టేసాము. అవి మధ్యాహ్నం భోజనం చెయ్యకముందు నేను వడియాలు పెట్టేసిన తర్వాత వంట చేస్తూ అవి అయితే కొట్టాము. అవి ఎండలో ఎండబెట్టేసి అవి కొంచెం తడి ఆరిపోయిన తర్వాత చెక్కలు కొట్టేసి ముక్కలు అయితే కోసేసాను. ముక్కలు ఒక 4-5 రోజులు ఎండలో పెట్టిన తర్వాత మిల్లుకిచ్చి కొబ్బరి నూనె అయితే ఆడించుకుంటాము. ఇలా ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నప్పుడు మనకి మనమే ఆడించుకున్నామంటే ఎటువంటి కల్తీ అది లేకుండా స్వచ్ఛమైన నూనె ఉంటుంది. దీపారాధన చేసుకోవడానికి బాగుంటుంది, తలకు కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అవి అయితే ఆడించుకుంటున్నాము. వడియాలు కూడా మ్యాక్సిమం ఆరిపోయాయి. రేపు ఆ కవర్ నుంచి తీసేసి మళ్ళీ ప్లేట్లో కానీ లేదంటే ఆ కవర్ మీదే ఒకరోజు ఎండబెట్టేసుకొని డబ్బాలో వేసేసుకోవచ్చు. ఇంకా వాకల్లో కూడా తుడిచేసుకుంటున్నాను. వేప పువ్వు అయితే చెట్టు నిండా ఎంత పువ్వు పూసిందో, నైట్ టైం స్మెల్ వస్తుంది, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఆ వేప చెట్టు పువ్వు స్మెల్ పీల్చడం కూడా హెల్త్కి చాలా మంచిదంట. ఆ పువ్వు అంతా కిందకి రాలిపోతుంటే అయ్యో ఎంత పువ్వు రాలిపోతుందో అనిపిస్తుంది. ఉగాదికి అంత పువ్వు ఉండదేమో, మ్యాక్సిమం అయిపోతుందేమో అనిపిస్తుంది. ఇంకా చాలా రోజులు ఉంది కదా, ఇప్పుడే విడిసిపోతుంది అంటే ఉగాదికి తగ్గిపోతుందేమో.
ఇప్పుడు వేప పువ్వు కోసుకొని మనం ఎండబెట్టుకుని పొడిమది చేసి స్టోర్ చేసుకోకూడదంట, అలా రాలనివ్వాలంతే. అలా వేప పువ్వు తుడిచి చెత్తబుట్టలో వేస్తుంటే అంత పువ్వు వేస్ట్ చేస్తున్నామా అనిపిస్తుంది. ఇంకా వాకలు అది కూడా తుడిచేసి కడిగేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ఆ రోజు ఇండియా మ్యాచ్ అయితే వస్తుంది. మ్యాచ్ వచ్చినప్పుడు అస్సలు టీవీ దగ్గర కూర్చుని మ్యాచ్ అయితే చూడను, టెన్షన్ వచ్చేస్తుంది నగ్గుతారా లేదా అని చెప్పేసి. లాస్ట్లో 1, 2, 3 బాల్స్ ఉన్నప్పుడు చూస్తాను, విన్ అయ్యారంటే అమ్మయ్య అనుకుంటాను. ఆ రోజు ఇండియా అయితే నగ్గేసింది. మా ఊర్లో ఉగాదికి నూకాల అమ్మవారి తీర్థం అయితే జరుగుతుంది. శివరాత్రి అమాస అయిన తర్వాత నెల పడుపుకి అమ్మవారి గరగలు ఎత్తి ఆ నెల రోజులు కూడా ఊర్లో సాయంకాలం టైంలో గరగలు తిరిగి అమ్మవారికి బియ్యం అలానే పసుపు నీళ్ళు వేసి దండం పెట్టుకుంటారు. అలాగే రోజు కూడా మేము నెల రోజులు అలా బియ్యం ఇవ్వాలి. ఉగాది అమావాస్యకి తీర్థం అయితే జరుగుతుంది. చాలా పెద్ద తీర్థం జరుగుతుంది. అమ్మవారు 8 గంటలకు అలాగా వస్తారు. ఈలోపు బియ్యం, ఈ పసుపు నీళ్ళు అవి కూడా రెడీ చేసుకొని అమ్మవారికి అయితే ఇచ్చేస్తాము. మా వీధి చివర స్టార్టింగ్లో గరగలు ఎత్తినప్పటి నుంచి నాకు కంగారు వచ్చేస్తుంది. బియ్యం ఆ వాటర్ కూడా ఫాస్ట్గా రెడీ చేసేసుకుంటాను. అమ్మవారి కోసం అలా నుంచుని ఎదురు చూస్తూ ఉంటాను. నేను ఎదురు చూసినంతసేపు కూడా ఉండదు, ఒక్క నిమిషంలో అలా వచ్చి అలా వెంటనే తీసేసుకొని వెళ్ళిపోతారు. అలాగే వచ్చేసారు. మేము పసుపు నీళ్ళు వేసేసి బియ్యం ఇచ్చేసి దండం పెట్టేసుకొని ఇంకా అమ్మవారు కూడా వెళ్ళిపోయారు. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends.